హలో అండి, నమస్తే. Welcome back my channel Srinivas world అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన గార్డెన్లో కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయండి. ఇదంతా కూడా ఓల్డ్ వీడియో అండి. ఓల్డ్ వీడియో అంటే 1.5 మంత్ బ్యాక్ తీసిన వీడియో. సో నాకు కుదరక కొన్ని వీడియోస్ నేను తీసి ఫోన్లో పెట్టుకున్నానండి. అది ఎంత ఇప్పుడు ఈ మధ్య అప్లోడ్ చేయడం చూస్తున్నాను అన్ని వీడియోస్. సో ఇదంతా కూడా మన గార్డెన్లో మనం కుండీల్లో పెంచుకున్న తోటకూర అండి. మన దగ్గర అన్నీ కూడా ఆల్మోస్ట్ మనం కుండీల్లోనే పెంచుకుంటాం తోటకూర అనేది. ఆకుకూరలు అనేది ఒక వర్షాకాలం తప్పించి ఏ కాలంలో అయినా మనం పెంచుకోవడానికి అనువైన ఇదండి. ఎందుకంటే వర్షాకాలం ఏమవుతుందంటే వాన పడినప్పుడు మనకి ఆకుకూరలు అన్నీ కూడా కుళ్ళిపోతాయి. దీనికి నీరు తక్కువ ఉండాలి కాబట్టి వర్షాకాలంలో ఆకుకూరలు పనిచేయవు. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే, అందుకని మనం కుండీలు పెట్టుకుని నేలలో ఇవ్వచ్చు. నేలలో ఇస్తే ఏమవుతుందంటే మనకి ఎంత స్పేస్ కావాలో అంత స్పేస్ కావాలి, అంత స్పేస్ అందరికి ఉండకపోవచ్చు. సో కుండీ అనేపాటికి ఏమవుతుంది, మనం ఎక్కడికి కావాలంటే అక్కడ తీసుకుపోయి పెట్టుకోవచ్చు. మనకు కావాల్సిన 4 విత్తనాలు పెట్టుకోవచ్చు. దీంట్లో మనకి ఎంత అయితే ఆకుకూర కావాలో అంత. ఇప్పుడు పర్ సపోజ్ మన గార్డెన్లో 4 రకాల ఆకుకూరలు వేసుకున్నాం అనుకోండి, పాలకూర, తోటకూర, చుక్కకూర, మెంతికూర, అట్లా ఇలాంటి 4 రకాల ఆకుకూరలు మనం వేసుకున్నప్పుడు రోజు విడిచి రోజు, అంటే రోజు ఆకుకూర తినం కదండి మనం. మనకి ఏ ఆకుకూర కావాలంటే ఆ ఆకుకూర ఆ రోజు మనం కోసుకునేపాటికి మనకి ఎంత లేదన్నా వీక్లీ వన్స్ 4 రకాల ఆకుకూరలు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు, నేను 5-6 కుండీల్లో తోటకూర ఉంది, పాలకూర ఉంది, బచ్చల కూర ఉంది, అట్లే చుక్కకూర కూడా ఉంది. సో ఇవన్నీ ఒకే రోజు మనం తీసుకోం కాబట్టి ఈరోజు హెల్తీగా ఉన్న తోటకూరని ఇరుసుకుంటూ వచ్చేస్తున్నానండి. ఎందుకు ఇరవాలంటే మనం చెట్టు పీకేస్తే ఒక్కరోజు అయిపోతుంది. అదే చెట్టు పీకకుండా మనం కొంత కింద వరకు ఇరిసేస్తే దాని పక్క నుంచి మళ్ళీ మనకు స్టెమ్ వచ్చి మనకి తోటకూర అనేది ఒక 6 నెలలు కంటిన్యూషన్గా వస్తుంది. ఇదనే కాదండి, ఆకుకూరలు ఏవైనా సరే మనం పెంచుకునే విధానాన్ని బట్టి ఒక 6 నెలలు చాలా బాగా వస్తుంది. నేనైతే ఏది చెట్టు కూడా పీకానండి, పీక్కోకుండా కొంచెం కట్ చేసుకుంటూ వస్తూ ఉంటే ట్రిమ్మింగ్ చేస్తే ఆ ట్రిమ్మింగ్ నుంచి మళ్ళీ కొమ్మలు పుట్టుకుంటూ వస్తాయి. అక్కడి నుంచి మనం హార్వెస్ట్ చేసుకుంటూ వస్తూ ఉంటాం. ఇక్కడ వచ్చేసి బచ్చల కూర అండి. ఈ బచ్చల కూర ఏంటంటే మన గార్డెన్లో 4-5 కుండీల బచ్చల కూర ఉంది. ఇది కూడా అంతేనండి. ఇది తీగ బచ్చలు అంటారు కదా, దీన్ని పాకే బచ్చలు అంటారు కదా. మన దగ్గర ఏంటంటే పాకడానికి ఎందుకు అనవసరం అని చెప్పి 4 కుండీల్లో ఆ తీగ వచ్చినప్పుడు మాత్రం దాన్ని కట్ చేసేసుకొని మిగతాదంతా అలాగే నేను గిల్లుకుంటా ఉన్నానండి. ఆకులు కావాల్సిన కోసుకుంటూ ఉంటాం. సో ఇప్పుడు ఎందుకు మీరు ఇలా ఇంత ఆకుకూర ఎందుకు కోస్తున్నారంటే, ఇప్పుడు మనం వద్దు అనుకున్నా సరే ఆకుకూర అంతా హార్వెస్ట్కి వచ్చేసిందండి. తోటకూర, పాలకూర, చుక్కకూర అన్నీ హార్వెస్ట్లకు వచ్చినాయి. ఈరోజు సపోజ్ మనం కొయ్యలేదు వదిలేద్దాం అనుకున్నాం, అదేమవుతుందంటే నెక్స్ట్ డే 2 రోజులు అయ్యేపాటికి అదంతా కూడా ముదిరిపోతుంది. ముదిరిపోయినప్పుడు ఏంటంటే ఈ చెట్టు మనం తినడానికి పనికిరాదు, నెక్స్ట్ వచ్చే ఇగుర్లు కూడా మళ్ళీ రావు. అందుకని మనము అది తయారైనప్పుడు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మనం హార్వెస్ట్ చేసేసుకోవాల్సిందే. హార్వెస్ట్ చేసి ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే దాన్ని రకరకాలుగా వాడుకోవచ్చు. సో ఇక్కడ కూడా ఈ స్క్వేర్ టబ్బుల వాటిల్లో కూడా మనం తోటకూర అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాం. సో ఆకుకూర అనేది మనం కొంచెం ఎక్కువ వాడతామండి. మన ఇంట్లో కూడా ఆకుకూర ఎక్కువ వాడతాం. వారంలో 4 రోజులు ఆకుకూరే వాడుకుంటాం. సో అది హెల్దీ అండ్ మనం పెంచుకుంటున్నాం కాబట్టి హెల్దీగా ఉంటుంది, ఎటువంటి మందులేం కాబట్టి. సో ఈరోజు చాలా వరకు ఒక 3/4 కూడా కట్ చేసి ఉంటాం, ఇంకా మిగతాది ఉంచుకున్నామండి. ఎందుకంటే అంత కూడా కోసేసినా ఒకే రోజు మనకేమి యూజ్ అవ్వదు, వేరే వాళ్ళకి ఇవ్వలేము. కాబట్టి మనకి ఎంతైతే కావాలో హార్వెస్ట్ అనేది చాలా వరకు కోసామండి ఈరోజు. కుండీల్లో కానీ విడిగా కానీ అంతా కోసి పక్కన పెట్టుకున్నాం.
అది ఎందుకంటే మనం ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. రెండోది ఏంటంటే మనం కూడా తినొచ్చు. తోటకూర అనేది చాలా తక్కువ, చూస్తానికి చాలా ఎక్కువ ఉంటుంది, కానీ అది కూర వండేపాటికి చాలా తక్కువ వస్తుందండి. సపోజ్ మనం పప్పులో వేసుకుంటే సరిపోతుంది, కానీ విడిగా తోటకూర ఒకటే వండినప్పుడు మాత్రం అది మనకి ఎంత పెద్ద కట్ట తీసుకున్నా సరే మనకు అది చాలా చిన్నగానే కనిపిస్తుంది. మార్కెట్లో అయితే దీని వాల్యూ వచ్చేసి చిన్న కట్టే 10 రూపాయలు 20 రూపాయలు అమ్ముతున్నారండి, 20 రూపాయలు తక్కువ అమ్మట్లేదు. సో కాబట్టి మనం డబ్బులు పెట్టి కొనే పని లేదు, కాబట్టి మన గార్డెన్లో పెంచుకునేది మనం హ్యాపీగా తినొచ్చు. ఇక్కడ వచ్చేసి పుదీనా అండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గార్డెన్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే పుదీనా అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తేనే ఎంత హెల్దీ కనిపిస్తుంది మీకు ఆకులు కానీ, అది ఫ్రెష్నెస్, ఆ గ్రీనిష్, ఆ స్మెల్, చెట్టు టచ్ చేస్తే మంచి స్మెల్ అండి. ఎందుకంటే దీన్ని పెంచుతున్నాను కాబట్టి నాకు దీని మీద ఐడియా ఉంది, ఒక అవగాహన ఉంది. నేనేం చేస్తానంటే ఏదో పుదీనా అనేది కూడా మ్యాక్సిమం కూడా కొమ్మలు కట్ చేసుకుంటూ వస్తూ ఉంటానండి. అంటే దీన్ని ఫటాఫట కత్తిరి పెట్టుకుని కింద వరకు మొదలు కట్ చేయనండి. ఎందుకు చేయనంటే మనం అలా కట్ చేస్తే లేత ఈగలు కూడా కట్ అయిపోయి మళ్ళీ ఆ చెట్టు గ్రో రావడానికి కనీసం వారం 15 రోజులు ఒక నెల రోజులు దగ్గర దగ్గర పడుతుందండి మళ్ళీ ఈ స్టేజ్ రావడానికి. ఆ విధంగా చేయకోకుండా నేను పెంచాను కాబట్టి నాకు తెలుసు, మనకి పెద్ద కొమ్మలు ఎక్కడైతే ఉన్నాయో ఆ పెద్ద కొమ్మలు మాత్రం మనం ఇరుసుకుంటాం. ఈ విధంగా నేను ఎట్లా ఇరుస్తున్నానండి ఆ విధంగా మనం ఇరుసుకుంటా వస్తే వెనక నుంచి వచ్చే కొమ్మలకి మనం ప్రొటెక్షన్ ఇచ్చినట్టు అవుతుంది, మళ్ళీ ఆ చెట్టు గ్రో అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం పెట్టుకునేవన్నీ కూడా ఒక 50 రూపాయల ఈ టబ్స్ అండి. 50 రూపాయల టబ్బుల్లో పెట్టుకున్నాం. 50 రూపాయల టబ్బులు అండ్ థర్మాకోల్ షీట్స్ ఏముంటాయి అండ్ చిన్న చిన్న పార్ట్స్ మన దగ్గర ఏది ఉంటే అది మనం ఏంటంటే దాంట్లో పెట్టుకున్నాం. దీనికి పుదీనాకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనం ఒక 10 సార్లు 15 సార్లు హార్వెస్ట్ చేసేదానికి వేరు వ్యవస్థ ఎక్కువ ఉండి లోపలంతా కూడా వేరు పాము అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం ఎంత కట్ చేసుకున్నా ఒక 10 సార్లు బాగానే వస్తుంది, 11వ సారికి వచ్చేసేపటికి ఆకు సైజ్ తగ్గిపోయి కొంచెం గిడసబరిపోతూ వస్తుంది. మనం అప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడు కూడా పుదీనా మన దగ్గర రన్నింగ్లో ఉండంగానే మనం ఇప్పుడు కట్ చేసుకున్న కొమ్మల నుంచి ఆకు మాత్రం తీసుకుంటాం, కాడలు పారేస్తాం కదండి, అట్లా పారేయొద్దు. నేనైతే ఒక కుండీ మొదలెట్టుకుని వాళ్ళు 10 కుండీలు తీసుకొచ్చుకున్న పుదీనా. మీరు అడగొచ్చు ఎంత పుదీనా మీరు ఏం చేసుకుంటారని. The best అండి పుదీనా ఒకటి, కొత్తిమీర ఒకటి. మన ఆహారంలో ఫుడ్లో ఎక్కువ ఎంత తీసుకుంటే అంత మంచిది. ఎందుకంటే దీంట్లో ఉన్న గుడ్ స్మెల్ కానీ బ్యాక్టీరియా ఇది సారీ మనం తీసుకున్న ఫుడ్లో మంచి స్మెల్ కానీ మంచి బలం కానీ ఆ స్మెల్తో మనం చాలా హెల్తీగా ఫుడ్ తీసుకుంటాం. పుదీనా రైస్ చేసుకోవచ్చు. పుదీనా రైస్ చేసుకుంటే చాలా హెల్తీ ఫుడ్ అది. ఎందుకంటే చికెన్ మటన్ల కంటే చాలా హ్యాపీగా మనం పుదీనా రైస్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా ఒకదాని నుంచి గ్రో చేసిన ప్రతిసారి ఆ స్టెమ్ములు వస్తాయి కదండి, మనం ఆకు దూసేసిన తర్వాత ఆ ప్రతి స్టెమ్ని ఇంకొక పాటలో పెట్టేస్తానండి. ఆకు తీసాక పైన తలకాయ మాత్రం ఉంచుతాను, 2 ఆకులు ఉంచుతాను, మరీ ఎక్కువ తీసేస్తే బాగోదని. మళ్ళీ దాన్ని గుచ్చేస్తానండి. జస్ట్ గుచ్చడండి, ఇది వేరులతో పెంచుకునేది కాదు, ఓన్లీ మన కొమ్మలతో పెట్టినది. ఒక కొమ్మ అలా పెట్టేసి ఎండాకాలం అయితే మాత్రం కొంచెం 4 రోజులు లోపల పెట్టండి, ఎండలో అయితే కొంచెం.
మన దగ్గర 4 కొమ్మలు ఉంటే చాలండి, మనం పుదీనా చాలా బాగా పెంచుకోవచ్చు. అట్లా వెడల్పుగా ఉన్న ట్రే తీసుకుంటే మాత్రం మనకు చాలా బాగా వస్తుంది. ఎందుకంటే లోతు తక్కువ ఉన్నా లోతు ఉండాలి, దీనికి పుదీనాకి వెడల్పు ఉండాలి. ఇప్పుడు నేను 50 రూపాయల ట్రే తీసుకున్నా కాబట్టి మనకి 50 రూపాయల ట్రేలో మనకి సపోజ్ మేము ఎక్కువ పుదీనా తీసుకుంటాం కాబట్టి మనకి 4-5 పార్ట్స్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు 3, 4, 5, 6 ఉన్నాయండి. 6, 7, సారీ 7 ఉన్నాయండి. 7 పార్ట్స్లో పుదీనా పెట్టాం. నాకు తెలిసి ఎవరు కూడా ఇన్ని పార్ట్స్లో పుదీనా పెట్టుకోరండి, ఎందుకంటే ఒక్కటి చాలు అనుకుంటారు. కానీ నేను ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు కట్ చేసిన ప్రతిదీ కూడా ఇంకో దాంట్లో పెట్టుకుంటూ వెళ్తా. అప్పుడు ఏమవుతుందో ఒక 6 నెలలు పోయేపాటికి, ఒకసారి ఒక నెల పోయేపాటికి మనకు అది పెరుగుతూ ఉంటుంది, పాతది పీకేస్తాం. ఇక్కడ వచ్చేపాటికి పాలకూర అండి. ఈ పాలకూర అన్నది ఒక వరలో వేసామండి. ఇక్కడ తోటకూర చూసారు ఎంత హెల్తీగా ఉందో. మీరు ఎక్కడైనా చూడండి, మా గార్డెన్లో మొత్తం పాలకూర, తోటకూర, చుక్కకూర, గోంగూర ఇట్లాంటివి ఉంటాయి. ఆకుకూరలు ఎక్కువ ఉంటాయి. చాలామంది అనుకుంటారు మీరు ఎందుకు ఇట్లా ఆకుకూరలు ఎక్కువ పెంచుతున్నారని. ఏమోనండి, నాకైతే తెలియదు. నాకు ఆకుకూరలు పెంచడం ఇష్టం, తినటం ఇష్టం బాగా. సో మనిషి హెల్తీగా ఉండాలంటే మాత్రం 90% ఆకుకూరలు ఎక్కువ యూజ్ చేయాలని నేను అనుకుంటాను. ఇప్పుడు మీరు ఇంత వరలో వేసాం కదండి, మనం తీసుకున్న కొద్దీ వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఉన్నప్పుడే నేను ఆకుకూర కట్ చేసేస్తూ ఉంటాను మనకు కావాల్సిన ఆకులు. అట్లాగే ఇంత ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఏంటంటే కొంచెం మనకి ఆకుకూర పాడైపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎప్పుడన్నా ఇలా వచ్చినప్పుడు ఏంటంటే కింద ఉన్న ఆకులన్నీ అలాంటి ఖరాబ్ అయిన మొత్తం తీసేసి ఒక్కసారి రిమూవ్ చేస్తాను. ఒక 10 నిమిషాలు మొత్తం ఈ వర దగ్గరకు కూర్చుంటే మనకు అదంతా కూడా ఎండు ఆకులు, ఎన్ని పెద్ద చెట్లు వచ్చినా పీకేసి అవతల పారేస్తాను. అప్పుడు మనకేంటంటే మళ్ళీ హెల్తీగా ఫ్రెష్గా వస్తుంది. అట్లా హార్వెస్ట్ చేసిన ప్రతిసారి మనం ఏం చేయాలంటే, ప్రతిసారి అంటే ప్రతిసారి అవ్వదు. ఇప్పుడు ఇది 2 సార్లు, వారంలో 2 సార్లు వచ్చేస్తుంది ఆకు. ఈ రోజు కోసాం కదండి, రేపు ఎల్లుండి చూసేపాటికి మళ్ళీ చిన్న ఆకు అంతా పెద్దగా వచ్చేస్తుంది. మనం హార్వెస్ట్ చేసిన 2 సార్లకి ఒకసారి 3 సార్లకో కొంచెం పేడరు ఏమి ఇవ్వద్దండి, కొంచెం పేడరు దీంట్లో వేసేయండి, జల్లేసేయండి. మీరు ఏం చూడవసరం, ఆ పేడరుకి మొక్క ఎంత హెల్తీగా వస్తుందంటే హార్వెస్ట్ చేసిన ప్రతిసారి మొక్క బలంగా తగ్గిపోతుందండి. ఆ బలం మనం పెంచాలి అంటే మన దగ్గర ఉన్న ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజరో లేకపోతే ఇట్లా ఈ ఫెర్టిలైజర్ ఏదో ఇచ్చుకుంటూ వెళ్తే మనకి మొక్క మళ్ళీ గ్రో అవుతుంది, ఫాస్ట్గా పెరుగుతుంది. నేనైతే అదే చేస్తాను. ఇప్పుడు చుక్కకూర, పాలకూర అంటే అట్లా అన్నిటికి మనం కంటిన్యూ కట్ చేసిన తర్వాత ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇస్తా, మ్యాక్సిమం పేడరు వేస్తా. ఇక్కడ చూసారా 50 రూపాయల ట్రబ్బులు, ఇక్కడ కూడా పాలకూర ఉంది. నేనైతే నిజం చెప్తున్నానండి, ఏ పాటు వదిలిపెట్టను. ఎంత చిన్న కవరా ఎంత పెద్ద పాటు అనేది కూడా నేను చూసుకోను. నా దగ్గర ఏది ఉంటే అది 4 గింజలు జల్లేసుకుంటే వెళ్తా. ఎందుకంటే ఒకటయ్యాక ఒకటి వస్తూ ఉంటుందని చెప్పి ఉద్దేశంతో నేను ఇదిగో ఆఖరి కవర్ చూసారా, ఆ చిన్న కవర్లో కూడా పోసాను ఇవన్నీ ఆకుకూరలో. ఎందుకంటే నాకు పెంచడం ఇష్టం, తినటం ఇష్టం అని చెప్పి, అలాగే ఎవరి వాళ్ళకి ఇష్టం కూడా ఇష్టమే. ఇంత పెద్ద హార్వెస్ట్ ఎందుకు మేము చేస్తామంటే మాకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా సరే అడిగితే లేదని కూడా మేము అందరికి ఇచ్చేస్తామండి. హార్వెస్ట్ చేసి మేము తీసుకుంటాం, అలాగే అందరికి కూడా ఇచ్చుకుంటూ వెళ్తాం. ఈ టబ్స్ ఇవన్నీ 50 రూపాయల టబ్బుల్లో దేంట్లోనే గ్రో చేసుకోవచ్చండి. మనం తీసుకున్న పార్ట్ ఒకటి ఆకుకూరలు మాత్రం వెడల్పుగా ఉండి కొంచెం లోతు ఉంటే, లోతు ఎక్కువ లేకపోయినా పర్లేదు, వెడల్పుగా ఉంటే మాత్రం మనకు ఆకుకూరలు బాగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.